హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. నా పేరు రత్న. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంకా మనందరికీ వేరే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటది ఏంటనేది చూడాలనిపిస్తుంది. అలాగే నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూసేయండి.
ఆ
ఆడవాళ్ళంటేనే సహనం, ఎంత పని చేసినా సరే ఇంకా ఇంకా చేయాలని అనిపిస్తుంది, కానీ ఇంకా చేయకూడదు కాసేపు కూర్చుందాంలే అని నేను అస్సలు అనిపించదండి.
ఇంకా
ఇంకా అలా ఎప్పుడు అనిపించిద్ది అంటే ఒంట్లో ఆరోగ్యం బాగోనప్పుడు ఇంకాసేపు రెస్ట్ తీసుకుందాంలే అని అనుకున్నప్పుడు అలా అనిపించిద్ది తప్ప, ఆరోగ్యంగా ఉండి అన్ని అవయవాలు మంచిగా ఉన్నప్పుడైతే ఆడవాళ్ళు ఎప్పుడు పని చేయాలనే ఉంటారు.
ఇంకా
నాకైతే కొంచెం ఒంట్లో బాగాలేదు, జలుబు చేసి ఉన్నా సరే నేనైతే ఇదంతా క్లీన్ చేసుకొని ఇంకా బట్టలు కూడా దుప్పట్లు ఈరోజు దుప్పట్లు ఉతుకుదామని చెప్పేసి వాటిని కూడా తడిపి పెట్టేశాను. కానీ ఆ వీడియో క్లిప్ అయితే డిలీట్ అయింది.
ఇంకా
మీకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే కొత్త వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి, వాళ్ళకు కూడా ఒక లైఫ్ అనేది ఉంటుంది కదా. అందుకని కొంచెం సపోర్ట్ చేస్తే ఏంటంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా వాళ్ళకు కూడా కొంచెం ఏదైనా ఉపయోగపడిద్ది కదా. ఒక పది రూపాయలు చాలు అనుకుంటారు కదా, ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ హస్బెండ్కి కావాల్సినవన్నీ వండి పెట్టుకుంటూ బయటికి వెళ్ళకుండా ఉండాలని ఉంటుంది ఎక్కువగా ఆడవాళ్ళకి.
ఇంకా
నేను కూడా అదే కోవకు చెందిందాన్ని అనమాట. ఇంకా దుప్పట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. మా లక్కీ చూడండి అక్కడ మొహం పెట్టి ఎలా చూస్తుందంటే, బయట వేరే డాగ్స్ ఉంటాయి కదా, అవి వెళ్తూ వస్తూ ఉంటే వాటిని చూస్తూ అలా కూర్చుంటది.
యూట్యూబ్
అంటేనే ఒక మహాసముద్రం. ఆ సముద్రాన్ని మేము తట్టుకొని ఉండాలంటే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్లు కూడా పెడితే అసలు ఆ కామెంట్లకి ఎలా రిప్లై ఇవ్వాలి, నెగిటివ్ కామెంట్స్ ఎలా తీసుకోవాలి, పాజిటివ్ కామెంట్స్కి ఎలా రిప్లై ఇవ్వాలి అనేది మాకు కూడా తెలిసింది కదా.
మీరు పెట్టే
కామెంట్ల వల్ల మేము ఇంకా వీడియోలు ఎలా చేయాలి, ఇంకా ఎలా అయితే బాగుంటుంది అనేది ఒక ఐడియా వస్తుంది. అందుకని మిమ్మల్ని కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి అని చెప్తున్నాను.
ఇంటి
ఇంటి ముందు అయితే చాలా గడ్డి ఉందండి. ఈ గడ్డి మొన్న ఈ మధ్య పీ అనమాట, మళ్ళీ ఈ వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ వచ్చేసింది. అయితే ఇప్పుడు ఈ వీడియో అయితే ఎప్పటిదో, ఇప్పుడైతే శుభ్రంగా క్లియర్గా పీకాను అనమాట ఇంటి ముందు. అది కూడా ఒక షార్ట్ వీడియోలో పెడతాను.
ఆడవాళ్ళ
అందరికీ ఈ పనులన్నీ సహజమే, కానీ కొంతమందికి అయితే కొంచెం కష్టంగా ఉంటాయి. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం కావచ్చు, పర్సనల్ ప్రాబ్లం కావచ్చు, కా చేతకాక కావచ్చు, అంటే ఈ పనులు అనేవి తెలియక కావచ్చు, ఇలాంటివి రకరకాలు ఉంటాయి అన్నమాట.
ఇంకా నేనైతే
నేనైతే ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇంకా చకచకా చేసేసుకుంటాను. అంటే మరీ మంచం మీద నుంచి లేవలేని పరిస్థితులు ఉంటే ఎవరైనా చేయలేము. కానీ ఇంకా చిన్న చిన్న ఏమన్నా జలుబులు జ్వరాలు అలాంటివి వచ్చినా సరే మనం మరీ పడుకోకుండా అలా పనులు చేసుకున్నామంటే ఇంకా నీరసం అంతా వదిలిద్ది, ఇంకా మనకు కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది అనమాట. వరండాలో నుంచి ఊడ్చుకుంటూ కింద కడిగి ఇక్కడ ఇది ఇక్కడ ఊడ్చి బయట ఊడ్చి ఇదంతా నీళ్లు చిమ్మేపాటికి నాకైతే ఇట్లా ఏదన్నా ఒక ముప్పై నిమిషాలన్నా పట్టిద్దండి. ఎందుకంటే నీళ్లు పట్టుకోవాలి, మళ్ళీ నీళ్లు కొట్టాలి కదా.
ఇంక ఇదంతా ప్రాసెస్ అనమాట. ఒక పెద్ద టైం పట్టిద్ది.
ఇంక
ఇదంతా అయిపోయిన తర్వాత వంటకు ప్రిపేర్ చేస్తున్నానండి. మా వారికి పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి లంచ్ బాక్సుల్లోకి అయితే ఈరోజు కర్రీ చిక్కుడుకాయ టమాటా చేస్తున్నానండి. ఇంకా చిన్న కాకరకాయలు తీసుకొచ్చారు మా వారు. ఇంకా అది ఎప్పుడైనా మధ్యాహ్నం పూట కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో కానీ చేస్తే ఇంకా నైట్ పూట తినడానికి బాగుంటుందని చెప్పి అవి అయితే పక్కన పెట్టేశాను.
ఇంకా మా
వారికి అయితే కాఫీ కల్పించానండి. ఆ తర్వాత కూరగాయలు కటింగ్స్ చేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఉదయం లేవగానే ముందుగానే ఇంకా నేను రైస్ కడిగి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే రైస్ అలా కడిగి పక్కన పెట్టుకుంటే అన్నం చాలా బాగా ఉడికిద్ది అనమాట.
ఇంకా మా
వారికి కాఫీ ఇచ్చిన తర్వాత ఇక కూరగాయలు అయితే క్లీనింగ్ ఉంటుంది. ఇంకా ఇవి చిక్కుడుకాయలు కదా, ఈ చిక్కుడుకాయలు అటు ఇటు తోక తల తీసేస్తే ఇంకా మనకైతే మంచిగా ఉంటుంది, ఉడకటానికి కూడా బాగుంటుందండి. అందుకని నేను ఇలా శుభ్రం చేసుకుంటాను మొత్తం. అసలు ఈ ప్రాసెస్ అంతా నైట్ పూట చేసుకుంటే మనకు ఉదయం లేవగానే చాలా తేలిగ్గా ఉంటుంది. కాకపోతే నాకు నేను ఏం వంట చేయాలని అడిగితే ఏదో ఒకటి చేయి అంటారు. ఏదో ఒకటి ఏందో తెలియక ఇంకా మా వారికి ఇష్టమైన ఈ చిక్కుడుకాయ చేస్తున్నాను. ఇంతకుముందు మా పిల్లలు అయితే అసలు ఈ చిక్కుడుకాయలు కానీ ఇంకా వేరే ఏమి తినకపోయేవాళ్ళు. కానీ ఇంక ఇప్పుడు అన్నీ అలవాటు చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు కూడా హెల్తీ ఫుడ్ అలవాటు అవ్వాలి కదా, ఒకటే కాకుండా అని చెప్పేసి ఇంక ఇలా మొత్తం అన్ని కూరగాయలు అలవాటు చేస్తున్నాను అనమాట పిల్లలకి.
ఎక్కువగా
ఎక్కువగా మా ఇంట్లో టమాటా పప్పు, దోసకాయ పప్పు, గోంగూర పప్పు, సాంబారు ఇక ఇవి ఎక్కువ తింటారనమాట. అందుకని ఇక మళ్ళీ సండే వచ్చిందంటే చికెను. ఇక మధ్యలో ఇలాంటి పీచు పదార్థాలు ఉన్న కాయగూరలు అయితే ఏం తినరు. బీరకాయలు కానీ సొరకాయలు కానీ ఇంకెలాంటివి ఏమి తినరని చెప్పేసి ఇక చిన్న చిన్నగా అలవాటు అయితే చేస్తున్నాను. సండే వచ్చిందంటే మా ఇంట్లో చికెన్ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో చికెన్ ఎక్కువ తింటారు.
ఇంకెంతకు
ముందు ఒకసారి అయితే మా వారు మటన్ కూడా తెచ్చారు. ఇక మటన్ కూడా ఆ రోజు నేనే తినిపించాను అనమాట. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మటన్ అంటే అసలు అలవాటు లేదు, ఓన్లీ చికెన్తోనే అలవాటు చేశారు మా వారు. ఇంకా వాళ్ళు మేము మటన్ తినమన్నా సరే బలవంతంగా ఇక తినిపించి అలవాటు చేసాము. ఇప్పుడు మనం అలవాటు చేయకపోతే ఇప్పుడంటే మన దగ్గర ఉంటున్నారు, కొంచెం పెద్ద అయిన తర్వాత హాస్టల్కి వెళ్ళిపోతారు కదా.
ఇప్పుడు
అందుకని ఇంకా అక్కడ ఏ వాళ్ళు ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తినాలి. అంటే మటన్ ఉంటుందో ఉండదో మనకు తెలియదులే కానీ మనం అలవాటు చేయటం మంచిదని చెప్పేసి అన్ని కాయగూరలు అలవాటు చేస్తున్నాము.
వాళ్ళకి
ఇలా అలవాటు చేయటం వల్ల ఇంకా హాస్టల్లో కూడా సేమ్ అలాంటివి దొరికితే వాళ్ళు ఈజీగా తినటానికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇంకా
నేనైతే చిక్కుడుకాయ కూరలోకి అయితే ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా తాలింపు వీడియో అయితే ఇంకొంచెం మిస్ అయిందనమాట. ఇంకా తాలింపు అయితే చూపించలేదు. ఇక డైరెక్ట్గా చిక్కుడుకాయలు వేసేసాను. అంటే తాలింపు వేసేసాను కానీ మీకు చిక్కుడుకాయలే కనిపిస్తాయి ఇప్పుడు వీడియోలో. ఈ టమాటాలు కూడా ఎలా కట్ చేసుకోవాలంటే ఇంకా అక్కడ మధ్యలో కట్ చేసినప్పుడు కొంచెం గట్టి పార్ట్ ఒకటి ఉంటుంది. ఆ పార్ట్ కట్ చేసుకోకపోతే టమాటాలు అయితే సరిగ్గా ఉడకవు. నేను అందుకని ఆ పార్ట్ని మధ్య మధ్యలో తీసేస్తున్నాను, ఒకసారి గమనించండి. ఈ మధ్యలో పార్ట్ తీసేయకుండా మనం అలా కూరలో వేసామనుకోండి ఇక టమాటాలు అయితే అస్సలు ఉడకవు, అట్లా చూస్తూ ఉంటాయి, కళ్ళు ఎల్లబెట్టి చూసినట్టు కనిపిస్తుంది మనకి. అదే మధ్యలో ఆ గట్టి పార్ట్ తీసేసామనుకోండి టమాటాలు భలే ఉడుకుతాయి అనమాట, బారుగా ఉడుకుతాయి. మనం బారు కట్ చేస్తున్నాం కదా.
ఇంకా బారుగా ఉడికి భలే ఉంటాయి అన్నమాట. ఇంకా ఒక పక్క అయితే అన్నం కూడా ఉడికేస్తుంది. ఇంకా ఇంకొక ఇంకొక స్టవ్ మీదేమో చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. పక్కన పల్లీలను పచ్చిమిరపకాయలు ఉన్నాయి. కొన్ని వేయించిన శనగపప్పులు కూడా వేస్తే ఇంకా ప చట్నీ చాలా బాగుంటుంది అనమాట.
ఇలా
టమాటాలు వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనిచ్చి ఇక మొత్తం కలియబెట్టి కొద్దిగా మూత పెట్టామంటే కొంచెం ఇంకా టమాటాలు కూడా బాగా ఉడికిపోతాయి. ఇక కొద్దిసేపు ఆగిన తర్వాత టమాటాలు ఉడికిన తర్వాత మనం మూత తీసి ఇంకా కొన్ని వాటర్ పోసుకుంటే ఇంకా మనకి చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోద్ది.
చాలా
చాలా టేస్ట్ ఉంటుందండి. ఎటువంటి మసాలాలు ఏమీ లేకుండా ఇలా సింపుల్గా చేసుకుని తింటేనే మన ఆరోగ్యానికి మంచిది.
ఇంకే
ఏ మసాలా వేస్తే ఇంకా టేస్టీగా ఎలా ఉంటుంది అనేది కొంతమంది సెర్చ్ చేసి చూస్తూ ఉంటారు. అవన్నీ వేస్ట్ అంటే ఇలా సింపుల్గా చేసుకుంటేనే మనకి రుచికి రుచి వస్తుంది. అంటే మనకి రుచి ఎలా వస్తుంది అంటే మనకి తాలింపులోనే ఉంటుంది ఏదైనా. తాలింపు ఏంటంటే కొద్దిసేపు మాడనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలు మాడితే అప్పుడు మనకి అసలైన టేస్ట్ వస్తుంది.
ఇంక
ఇటు కూర ఇవన్నీ ఉడుకుతుంటే ఇక ఒక పక్కన అయితే ఇక గిన్నెలు కడుక్కుంటున్నానండి. ఈ గిన్నెలు కడుక్కోవటం పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ కట్టేస్తాను. ఇంకా మా వారి స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వారికి కూడా టిఫిన్ పెట్టి ఇచ్చిన తర్వాత మా వారు వెళ్ళిపోయిన ఒక అర్ధ గంటకి మా పిల్లలు కూడా వెళ్ళిపోతారు. కిచెన్లో గిన్నెలు ఉన్నాయంటే ఎంత చిరాకు వస్తుందోనండి, అసలు పక్కన వంట కూడా చేయబుద్ధి కాదు. ఇంకా నేను నైట్ ఎప్పుడు నైట్ కడిగే పడుకుంటాను, కానీ ఈరోజు ఎందుకో ఇక నైట్ కొంచెం బద్ధకం అనిపించేసి ఇంకా గిన్నెలు కడగలేదనమాట. అందుకని ఇప్పుడు చకచకా కడిగేసుకుంటున్నాను. ఇంక ఇలా గిన్నెల పని కూడా అయిపోయిందంటే వంట పని కూడా అయిపోద్ది.
ఇంకెలా
ఇంకా పిల్లలు వెళ్ళిపోతారు, హస్బెండ్ వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనం ఏం చేయాలి, ఇంకా ఏం పని ఉంటుంది ఇంట్లో, ఇల్లు క్లీనింగ్ ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత బట్టలు ఉంటుంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మన వీడియోలన్నీ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్లు ఇచ్చుకొని అప్లోడ్ చేసుకోవటం, ఇదన్నమాట సంగతి.
ఇంక
ఇప్పుడైతే మా వారికి దోశలు వేస్తున్నాను. మా వారికి ఒక రెండు దోశలు వేసి ఇచ్చానంటే ఇంకా మా వారికి లంచ్ బాక్స్ కూడా కట్టేసానంటే ఇక మా వారు వెళ్ళిపోతారు. అందరికీ పేపర్ దోశలు అంటే ఇష్టం, కానీ మా వారికి కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. పేపర్ పేపర్గా ఉంటే ఆయనకి ఇష్టపడరు. అందుకని కొంచెం మందంగా వేసి ఇంక మా పిల్లలకైతే చాలా ఇంకా పేపర్ లాగా వేస్తాను అనమాట.
ఇంకా దోశలు
దోశలు కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే గ్రైండర్లో పట్టుకుంటాం కదా, ఆల్మోస్ట్ అందరూ గ్రైండర్లోనే పడతారు. ఇక గ్రైండర్ లేని వాళ్ళు అయితే మిక్సీలో పడతారు. నేను కూడా మొన్నటిదాకా మిక్సీలో పట్టిన దాన్నేలేండి. కాకపోతే ఇక గ్రైండర్లో పడితే ఏంటంటే ఆ టేస్టే వేరనమాట. చాలా బాగుంటాయి దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ చాలా టేస్టీగా ఉంటాయి.
గ్రైండ్
గ్రైండర్లో ఏంటంటే పిండి ఒదిగిద్ది అనమాట. ఒదిగితే మనకేంటంటే చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది బాగా. ఇంకా రోళ్ళు కదా బాగా రుబ్బిద్ది అనమాట అది. ఇంకా దానివల్ల మనకి ఏంటంటే రుచికి రుచి వస్తుంది, ఇంకా పిండి కూడా మనకి ఎక్కువ వస్తుంది అనమాట. అదే మిక్సీలో అయితే మనం ఎంత పిండి వేసుకున్నా ఇక అంతే పిండి వస్తుంది.
ఇంక ఇదంతా
మీకు తెలిసిందేలే కానీ ఇక మా వారికి అయితే లంచ్ బాక్స్ కట్టేస్తున్నానండి. మా వారికి లంచ్ బాక్స్ కట్టేసి ఇంకా మా వారికి టిఫిన్ ఇచ్చేసానంటే ఇంకా మా వారు వెళ్ళిపోయారంటే సగం పని అయిపోయినట్టే నాది.
ఇంకా
ఇంకా తర్వాత మా చిన్న పాపకి ఇంకా జడలేసేస్తాను అనమాట. జడలేసేసి ఇంకా స్నానానికి వెళ్ళిపోయి మా అబ్బాయి మా మా బాబు ఆడు కూడా స్నానానికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళకు కూడా లంచ్ బాక్సులు కట్టి వాళ్ళకు కూడా ఇంకా టిఫిన్ చేసి ఇచ్చానంటే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మనకైతే సగం గందరగోళం పోద్దనమాట. కొంచెం టెన్షన్ తప్పిద్ది కొద్దిగంతా. ఇక వాళ్ళు ఉన్నంతసేపు అయిద్దా కాదా, ఎంతసేపట్లో అయిద్ది, వాళ్ళు టైం కల్లా అయిద్దా, వాళ్ళ ఆటో వచ్చే టైం కల్లా లేదా, ఇదే టెన్షన్ ఉంటుంది నాకైతే.
ఇంకా మా
వారికి కూడా లంచ్ బాక్స్ కట్టిన తర్వాత ఇంకా ఇదంతా గట్టంతా శుభ్రంగా క్లీన్ చేసుకుంటానండి. నాకేంటంటే అట్లా క్లీన్గా ఉంటేనే ఇష్టం, లేకపోతే ఇంకా చిరా చిరాకుగా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అందరు ఆడవాళ్ళకి ఇలాగే క్లీన్గా ఉంటే కిచెను కిచెన్ వరకు క్లీన్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది ఎవరికైనా సరే. ఇంక నేను ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాతకి ఇంకా పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టేసి పిల్లలకు కూడా ఇంకా దోశలు చేసేసే వాళ్ళకి ఇంకా లంచ్ బాక్సులు కట్టేసి ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. పాల మీద అలా మీగడ బాగా కట్టిందంటే స్వచ్ఛమైన పాలండి.
పాలు
మాకు తెలిసిన అతను అనమాట. ఆయన రోజు తీసుకొచ్చి మాకు పాలు ఇస్తారు. చాలా మంచి పాలు పోస్తారనమాట. అంటే కొద్ది గొప్ప వాటర్ కలుపుతారేమో కానీ పాలైతే బాగానే ఉంటాయండి, పర్లేదు. ఇంకా పిల్లలకు కూడా దోశలు వేసి ఇస్తే ఇంకా వాళ్ళు కూడా తిని ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ప్లీజ్ మీరందరూ వీడియో అంతా చూడండి, ఎందుకంటే మా మా ఛానల్ కూడా కొంచెం ముందుకు వెళ్ళాలంటే మీరు వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇచ్చేయండి. ఎందుకంటే ఎంతో కొంత ఆశతోనైతే ఛానల్ స్టార్ట్ చేస్తాము, కానీ అనుకున్నంత రీచ్ రాకపోతే కొంచెం డిసప్పాయింట్ అవుతాము. అయినా సరే మీరుండి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఛానల్ ముందుకెళ్తే ఇంకా మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది, కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారనమాట. సో యూట్యూబ్ ఫ్యామిలీ అంటేనే అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. అందరూ హెల్ప్ అంటే వేరే విధంగా కాకపోయినా లైక్లు ఇచ్చి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా కామెంట్లు పెడితే అదే మాకు చాలండి, అంతకంటే ఇంకేమీ అవసరం లేదు.
ఇంకా పిల్లలు వెళ్ళి.
పోయిన తర్వాత దుప్పట్లను మామూలు బట్టలని వాష్ చేసుకొని ఇంకా తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇంక అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.